జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ,
జై తెలంగాణ. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జై తెలంగాణ.
పాత్రికేయ మిత్రులకు అందరికీ నమస్కారం. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ప్రధాన ఉద్దేశం ఏంటిదంటే, నిన్నటి రోజున sircilla పట్టణం బీజేపీ నాయకుడు కొంచెం అన్పార్లమెంటరీ భాష మాట్లాడి మా రాజన్న sircilla జిల్లా వైస్ చైర్మన్ అయినటువంటి సిద్ధం వేణు గారి గురించి అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే సిద్ధం వేణట అనే సిద్ధం వేణు అనే అనే వ్యక్తి ఒక ఉద్యమకారుడు. తెలంగాణ రాష్ట్రంలోనే కరీంనగర్ జిల్లా ఉద్యమం నడిపించట్లో ఎంత ఉవ్వెత్తున ఎగిసిపడిందో దానికి నాయకత్వం వహించిన వ్యక్తి. ఆంధ్ర నాయకులను, ఆంధ్ర మంత్రులను ఉమ్మడి ఏపీ ఉన్నప్పుడు తరిమిన వ్యక్తి. అట్లాంటి వ్యక్తిని పట్టుకొని నువ్వు నువ్వేందో నీ స్థాయి ఏందో, మాటకు ముందు ఒకసారి రా అని, మాటకు తర్వాత ఒకసారి రా అని వల్గర్గా మాట్లాడి మీ స్థాయి, నీ జాతీయ పార్టీ అనే స్థాయిని దిగజార్చుకున్న వ్యక్తివి నువ్వు. అసలు నీ క్యారెక్టర్ ఏందో అర్థమైతలేదు. ఒక భాష మాట్లాడేటప్పుడు మనిషికి విజ్ఞత ఉండాలి, లేదంటే సంస్కారం ఉండాలి. లేదంటే ఇంత చిల్లరగా మాట్లాడి కళ్ళ వచ్చిన కోతి లెక్క ఎగిరి మాట్లాడతా అంటే ఇక్కడ మాటలు వాడడానికి ఎవరు లేరు. ఇట్లాంటి మాటలు, చూచే మాటలు, అవల మాటలు మాట్లాడాలంటే లక్ష తొంభై మాట్లాడచ్చు మాకు, కానీ మాకు సంస్కారం అడ్డ అడ్డొస్తుంది. ఎందుకంటే మా పార్టీ విధానం కానీ, మా కేసీఆర్ గారు కానీ, మా నాయకుడు ఇట్లాంటి మాటలు మాకు నేర్పలేరు, ఇట్లాంటి పద్ధతులు కరెక్ట్ కావని చెప్తారు. కానీ నీ మీ నాయకులు మీకు ఎట్లాంటి భాష నేర్పుతారో ఇప్పుడు కనబడుతుంది. మీరు మాట ముందు ఒకసారి తర్వాత ఒకసారి కేసీఆర్ గురించి మాట్లాడినప్పుడు ఏమన్నారంటే, కేసీఆర్ గారు దొంగ నోట్లలో దొరికిర్రు అని చెప్తున్నారు కదా. కేసీఆర్ గారు దొంగ నోట్లలో దొరికినప్పుడు తెలంగాణ ఉద్యమంలో కొట్లాడిండని ఆయన గురించి అన్ని పార్టీలు నిలబడి, ఏ పార్టీ అని చూడకుండా కదా, పార్టీలు మిగతా పార్టీల ఇంట్లో పడుకున్నారు కదానే. ఒక్క పార్టీ వాడు కూడా రోడ్ల మీద తిరగలేరు, టీఆర్ఎస్ పార్టీని తట్టుకొని నిలబడలేకపోయారు. అన్ని పార్టీల నాయకులు అందరూ వచ్చి టీఆర్ఎస్ పార్టీనే జాయిన్ అయ్యారు గత్యంతరం లేక. అటువంటి నాయకుడిని పట్టుకొని తెలంగాణను తీసుకొచ్చిన నాయకుడు, చావు నోట్ల తలపెట్టి తెలంగాణ తీసుకొచ్చిన నాయకుడిని పట్టుకొని మీరు ఇట్లా చిల్లర మాటలు మాట్లాడు సభ్యత కాదు. కానీ జాతీయ పార్టీని జాతీయ పార్టీ అని చెప్తున్నారు, మీ సంస్కారం ఏంటిదో మాకు అర్థమవుతలేదు. కానీ బండి సంజయ్ పెద్ద లీడర్ అని చెప్తున్నారు, కేంద్ర మంత్రి అని చెప్తున్నారు కదా. కేంద్ర మంత్రి ఎక్కడన్నా కేంద్ర మంత్రి పార్లమెంట్లో ఉండాలి, పార్లమెంట్ ఢిల్లీలో ఉంది. మీరేం చేయాలి? పార్లమెంట్లో ఒకసారన్నా ఈ పదేళ్ళలో మాట్లాడిండు అనే మీ నాయకుడు గల్లీ నాయకుడా మరి ఢిల్లీ నాయకుడా? మీ సభ్యత ఎక్కడుంది? మీకు గల్లీలోకి వచ్చి చిల్లర మాటలు మాట్లాడడానికైతే నోర్లు బాగా లెగుస్తున్నాయి, కానీ ఇంకా పార్లమెంట్లో మాట్లాడిండా మీరు బాగా దమ్మున్న పెద్ద పెద్ద మీసాలున్న మగవాడు లెక్క మాట్లాడుతుర్రు. పదేళ్ళు కదా మీకు ప్రజలు మీకు అధికారం ఇచ్చింది ఒక కరీంనగర్ ఎంపీగా. మీరు చేయాల్సిన పనులేంటి? మేము ఇది చేసినాం అది చేసినాం, మనకి ఇక్కడ వచ్చి అదే అదురుతున్నారు, చిల్లర మళ్ళా మాట్లాడుతున్నారు బ్రోకర్ గారి లెక్క.
మాకు మాట్లాడదు అనుకుంటురా? ఎందుకు అట్లా మాట్లాడుతుర్రు? మాట్లాడాలంటే మస్తు రకాలుగా మాట్లాడుతుంది, కానీ నీ లెక్క వల్గర్గా మాట్లాడు ఒక పార్టీ నాయకునికి ఉండాల్సిన లక్షణం కాదు. నీకు అసలు పార్టీకి ఒక నాయకునికి ఉండే లక్షణం అసలు లేనే లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే అంటే నీ క్యారెక్టర్ ఎట్లుంది అంటే మీ నాయకుడు ఎవరో మరి వాళ్ళని ఇంక ఇంకెంత తిట్టాలో మాకు అర్థమవుతలేదు. ఎందుకంటే ఒక నాయకుడు అని చెప్పుకుంటున్నావు, మీ అధినాయకుడు ఇంకెట్లున్నాడు వల్గర్గా. నీ పార్టీ విధానం ఏంటిది? జాతీయ పార్టీ అని చెప్పుకుంటారు కదా, సంస్కారం ఉండాలి కదా కొంచెం మాట్లాడితే. అరే అని ఎట్లా మాట్లాడతారా మీరు? తాగచ్చిరా ఏంది చిల్లరగా లెక్క మాట్లాడుతుర్రు? ఇంకొక విషయము, ముఖ్యంగా నీ గురించి ఇంకొక విషయం చెప్పాలబ్బా. నువ్వు సిరిసిల్లలో దందాలు చేస్తావు, ఆర్టీఐలు వేస్తావు, ఐపీఏకి పోయినావు. ఎందుకు, ఏ కారణం చేత పోయినావా నువ్వు ఐపీకి? నువ్వు బాగా నియతగా నువ్వు కదా, జాతీయ పార్టీలో ఉంటున్నావు కదా. అరే అని మాట్లాడుతున్నావు కదా, మాకు అనరాదానే లోఫరు చూత్యా అవులా దివాన్ అని తిట్టచ్చు, కానీ సంస్కారం అనేది ఉంటుంది కదా, అది అందు గురించే మాట్లాడతలే మేము అట్లా. ఎవడు చెప్పిండు నీకు ఇట్లా మాట్లాడమని? ఏ సిద్ధాంబేనా నువ్వు ఎక్కడరా అంటున్నావు, అసలు నువ్వేంద్రా ఎక్కడరా నువ్వు? రాజన్న sircilla జిల్లాకు ఒక వైస్ చైర్మన్గా పనిచేసిండు ఐదు సంవత్సరాలు. కేటీఆర్ గారు అడుగుజాడల్లో పనిచేసి ఆ sircilla అభివృద్ధిలో ప్రధాన పాత్ర పోషించిండు. అట్లాంటి వ్యక్తిని పట్టుకొని ఒక నువ్వు వార్డు మెంబర్ కూడా గెలవలేనివి, నీకు అసలు రాజకీయ అనుభవం లేనివి, నువ్వు మాటలు మాట్లాడుతున్నావు మీడియా దొరికింది అని చెప్పేసి. అదేనా నీకు నేర్పిన నీ జాతీయ పార్టీ సం సంస్కారం? అట్లాంటి చిల్లర మాటలు మాని కొంచెం సంస్కారంగా మాట్లాడు నేర్చుకోరి, లేకపోతే ఖబర్దార్ నా బిడ్డ చెండాలు తీస్తాం. గట్లా మాట్లాడదాలనుకుంటే అసలు నువ్వు నువ్వెవనివి రా అసలు సిరిసిల్లలా నువ్వెక్కడా అని మాట్లాడతావు? నువ్వేంద్రా అసలు, నీ స్టైల్ ఏంది, నీ స్థాయి ఏంది? అట్లాంటివి మాట్లాడకు. మాకు కూడా నో నోరు చాలా లేస్తుంది. కాకపోతే ఏంటంటే సంస్కారం అంటే చూపుకుంటున్నాం, కానీ లేకపోతే నీకు తగిన శాస్తి చెప్తాం. ఇంకోసారి ఇట్లాంటి వల్గర్ భాష కానీ చిల్లర మాటలు కానీ మాట్లాడితే నీకు తగిన శాస్తి చెప్తాం. ఖబర్దార్ బిడ్డ.